అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయమే మేము చేసే పని చిలకలకి ఆహారం వేయటం అనమాట అండి. ఈ నెల మొత్తం బియ్యం అన్నీ అయిపోయినాయి అనమాట. చిలకలు చూస్తే పొద్దున్నే సందడి సందడి చేస్తున్నాయి. ఇక ఎదురుగుండా ఝాన్సీ ఏంటంటే చిలకలు అరుస్తున్నాయి అంటే వాటికి బియ్యం అయిపోయినాయి అమ్మా అన్నాను. సరే మా దగ్గర రేషన్ బియ్యం ఉన్నాయి ఆంటీ నని ఇవి వెయ్యండి అని ఇచ్చిందనమాట అండి. ఇక ఆ బియ్యం తీసుకుని పైకి ఎక్కాను అనమాట అండి. అంటే ఆ చిలకలకి ఆహారం అలవాటు చేశాను కదండి, ఆ టైంకి అవి వెయ్యకపోతే కిచకిచమంటూ ఒకటే గోల గోల చేసేస్తూ ఉంటాయి అనమాట అండి. కొంచెం చినుకులు పడి ఇదంతా కూడా తడి తడిగా ఉన్నది. అందుకని కొన్నే జల్లి రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను అనమాట. అంటే ఒకవేళ నేను ఇక్కడ కూర్చుంటే అవి రావేమో అని చెప్పి రూమ్లోంచి చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి చక్కగా ఆ గింజలన్నీ ధాన్యం బియ్యం అన్నీ తింటూ ఉన్నాయి అన్నమాట అండి. ఈ అద్దంలోంచి చూస్తే బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. లేదు అంటే గార్డెన్ గ్లైడర్లో కూర్చుంటానండి. ఇలా వచ్చి ఆ చిలకల్ని చూసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. కొద్దిసేపు వాటిల్ని చూసుకుని ఇక దిగువకి వెళ్ళాను అనమాట. కింద ఫీడర్లు ఉంటాయండి, వాటిల్లో బియ్యం వేసి మా మరిది గారిని కట్టమన్నాను అనమాట. ఆయన ఆ ఫీడర్లో వేసి కడుతూ ఉన్నారు. ఏమంటే వినాయక చవితి రాబోతోంది కదా, గార్డెన్ అంతా పనులు చేయించాలి అని అనుకుంటున్నాం. పిచ్చి మొక్కలు విపరీతంగా వచ్చేసినాయి అనమాట. మార్నింగే సత్యనారాయణ వచ్చాడు అనమాట అండి. అంటే మాకు తోట పని చేసే సత్యనారాయణ అనమాట. 15 రోజులకు ఒకసారి వచ్చి మొక్కల పని అంతా కూడా చేస్తూ ఉన్నాడు. వినాయక చవితి ఇక స్టార్ట్ అవుతోంది అని అంటే మనకు అన్ని పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి. మొన్నే వరలక్ష్మి వ్రతం అయినట్లు అనిపిస్తోందండి. ఎందుకంటే నేను ఆఖరి వారం చేసుకున్నాను కదా, అందువల్ల మొన్న మొన్నేగా పూజ చేసుకున్నాను అన్నట్లు అనిపిస్తుంది. కానీ వినాయక చవితి కూడా నేను చాలా బాగా చేసుకోవటానికి ముందే ప్రిపేర్ చేసుకుంటానండి. పండగ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది మనకి శుభ్రత, పరిశుభ్రత అండి. ఏదో ఇల్లు దులిపేయటం, కడిగేయటమే కాదండి, మిగతా పనులన్నీ కూడా మన ఆడవాళ్ళకే ఎక్కువ ఉంటాయండి. నేను అగారో నుంచి ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ అని తెప్పించానండి. ఇది వాష్ బేసిన్లు, కమోడ్లు, కిచెన్ ప్లాట్ఫామ్లు, కార్నర్స్ క్లీన్ చేయటానికి, అద్దాలు క్లీన్ చేయటానికి, ఇట్లా అది ఇది అని కాదండి, అన్నీ క్లీన్ చేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఇగోండి సింపుల్ మిషన్ ఇదనమాట. ఎక్స్ట్రా స్టిక్స్ కూడా ఉంటాయన్నమాట. అలానే జస్ట్ ఆన్, ఆఫ్ బటన్ ఉంటుంది. మనకి ఈ బ్రష్‌లు కూడా 6, 7 రకాల బ్రష్‌లు ఇచ్చారనమాట అండి. అంటే కార్నర్స్ క్లీన్ చేసేవి, పింగాణివి క్లీన్ చేసేయి, పొయ్యి క్లీన్ చేసుకునేవి, ఇట్లా రకరకాలు రకరకాలయి అనమాట. నాకిది చాలా బాగా నచ్చిందండి. ఇలా బ్రష్‌లు పెట్టుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉన్నదనమాట. అట్లా అనమాట అండి. వెల్క్రో తోటి ఉన్నది. కొన్నేమో అట్లా ఉన్నాయి. జస్ట్ ఆన్ చేస్తే చాలండి, అది గిర్రమని తిరుగుతా శుభ్రంగా స్క్రబ్బింగ్ చేస్తోందనమాట. ఇట్లా స్టిక్స్ కూడా మనకి పొడవుగా అంటే పైన అందని ఎక్కడన్నా క్లీన్ చేసుకోవటానికి ఇట్లాగా స్టిక్స్ కూడా ఇచ్చారు. అట్లానే ఒక వైర్ ఇచ్చారు. అలాగే మనం ఎక్కడన్నా దీన్ని తగిలించి పెట్టుకోవటానికి ఒక హ్యాంగర్ లాంటిది కూడా ఇచ్చారనమాట అండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఈవేళ ఎక్కువ పనులున్నాయి కదా అని చెప్పి మా మరిది గారిని కూడా హెల్ప్ అడిగాను. కొంచెం ఇవి ఫిట్ చేసివ్వటం అటువంటివి చేయమని. ఇదేం లేదండి. ఆ స్టిక్‌లోకి ఇట్లా తిప్పితే చాలు, లాంగ్ స్టిక్ మనకి తయారైపోతుంది. దానికి ఈ హ్యాండిల్ పెట్టేసేసుకొని మనకు కావాల్సిన బ్రష్ పెట్టుకొని యూజ్ చేయటమేననమాట. కంపల్సరీ స్టిక్ పెట్టాలనేమి లేదండి. స్టిక్ లేకుండా కేవలం ఆ పైన ఉన్న హెడ్‌తో కూడా మనం క్లీన్ చేయొచ్చు. ఇదిగోండి, మాకు సందులో వాష్ బేసిన్ ఉంటుందండి. ఏవండీ ఇది బయట ఉండటంతో కొంచెం అటువైపు చెట్ల ఆకులు, మట్టి, చెత్తా చెదారం పడిపోతూ ఉంటుందనమాట. దీన్ని క్లీన్ చేసి చూద్దామని ఫస్ట్ ఫస్ట్ ఇదే క్లీన్ చేస్తున్నానండి. కొంచెం యాసిడ్ వేసి దాంతో మిషన్ ఆన్ చేసి ఒక్కసారి రుద్దంగానే కొత్త వాష్ బేసిన్ లాగా తయారైపోయిందండి. ఫస్ట్ మొత్తం వాష్ బేసిన్‌లన్నీ కూడా నిమిషంలో నీట్‌గా వచ్చేసేసినాయండి. నెక్స్ట్ ఒక బ్రష్ కోన్ మోడల్‌లో ఉన్నదనమాట. ఓహో! ఇది కార్నర్స్ క్లీన్ చేస్తదనమాట అని నాకు అర్థమైంది. నాకు పెద్ద ప్రాబ్లమ్ ఏంటంటే బాత్రూమ్‌లో కార్నర్స్ మాత్రం మురికి వదలవండి. దాని మీద ట్రై చేద్దాము అని చెప్పి ఆ కార్నర్‌లో కొంచెం లిక్విడ్ వేసి బ్రష్ తోటి అన్నాను. చక్కగా నీట్‌గా వదిలేసిందండి. మరోలాగా అనుకోకండి బాత్రూమ్‌లో అయ్యి చూపిస్తున్నానని. అంటే ఆ బ్రష్ పనిచేస్తుందా లేదా అని చెప్పి, మనకు వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పి చూడటం కోసం అని చెప్పి చిన్న బిట్టు వీడియో తీశాననమాట. చాలా నీట్‌గా వచ్చేసేసిందండి. మా మరిది గారికి కూడా సరదాగా ఉన్నట్టుందండి. ఇప్పుడు ఈ బ్రష్ పెడదాం, ఈ బ్రష్ పెడదాము అని చెప్తూ ఉన్నాడనమాట.
రిమూవ్ చేయటం కూడా చాలా ఈజీ.
ఒకటి స్క్రబ్బర్ లాంటిది. అంటే మనం అంట్లు తోముకునే పీచు ఉంటుంది చూడండి. ఆ టైప్‌లో ప్లాస్టిక్ స్క్రబ్బర్‌లా ఉన్న బ్రష్ పెట్టామనమాట. ఆ బ్రష్ తోటి మనం కిచెన్ ప్లాట్‌ఫామ్‌లు, పొయ్యి, గ్యాస్ స్టవ్వు అంటే గ్రీజీగా ఉండేవి ఇటువంటియన్నీ కూడా మనం ఈ బ్రష్ తోటి నీట్‌గా చేసేసుకోవచ్చనమాట.
ఇదే బ్రష్‌తో గ్యాస్ స్టవ్ పైన కూడా మనం శుభ్రం చేసేసుకోవచ్చు. జస్ట్ క్లాత్‌తో గానీ, కాటన్‌తో గానీ, వాటర్‌తో గానీ ఎట్లా అయినా సరే మనం తుడిచేసేస్తే నీట్‌గా వచ్చేసేసిందండి. కిచెన్ ప్లాట్‌ఫామ్ మీద కూడా జస్ట్ వాటరేసి సింక్‌లోకి తోసేస్తే నీట్‌గా వచ్చేసేసిందండి. ఈరోజు అన్నీ శుభ్రత, పరిశుభ్రత అంటే ఇటువంటి పనులన్నీ పెట్టుకున్నానండి. పైగా ఈ మిషన్‌తో నాకు చాలా ఈజీగా అనిపిస్తోందనమాట. నాకు మెయిన్ ప్రాబ్లము మరొకటి ఉంటుందండి. అద్దాలని క్లీన్ చేయటం ఒకటి. ఎట్లనో మా మరిది గారు కూడా ఉన్నారు కదా అని చెప్పి అద్దాలని కూడా క్లీన్ చేస్తున్నా. ఈ బ్లూ బ్రష్ లాంటిది, స్పాంజి లాంటిది ఉందనమాట అండి. జస్ట్ ఆ వెల్క్రో దానికి అతుక్కుంటుందనమాట మిషన్‌కి. ఇదిగోండి అద్దాన్ని కూడా చక్కగా గిరగిరా తిరిగితే జస్ట్ 1 మినిట్‌లో నీట్‌గా వచ్చేసేస్తున్నాయి అనమాట అండి. నాకు చాలా సరదాగా కూడా అనిపించింది. ఈజీగా ఉన్నదనమాట. ఇదే బ్రష్‌తో కిటికీ అద్దాలను కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు కాబట్టి కిటికీ అద్దాలను కూడా ఒక రౌండ్ అలా స్క్రబ్ చేసేసామనమాట. ఇవి కూడా నీట్‌గా వచ్చేసినాయండి. ఈరోజు ఈ Agaro Scrubber వల్ల నాకు పనులన్నీ మొత్తం టకాటక్ అయిపోయినాయండి. మా మరిది గారి హెల్ప్ కూడా తీసుకున్నాను. అందున ఈ మిషన్ ఉండటం వల్ల ఇంకా ఈజీగా అయ్యిందనమాట. ఇది Agaro electric spin scrubber అనమాట అండి. దీని వివరాలన్నీ డిస్క్రిప్షన్‌లో ఇస్తున్నాను. దీని కాస్ట్ వచ్చి 2800 చేంజ్ అనమాట. మల్టీపర్పస్‌గా ఉపయోగపడుతుంది కాబట్టి హ్యాపీగా తెప్పించుకోవచ్చండి. అన్నీ క్లీన్ చేసేస్తున్నది. ఇది అది అని కాదండి, ఫ్లోర్ కూడా క్లీన్ చేస్తుంది అనమాట. అందువల్ల ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక ఈరోజు ఉదయమే ముఖ్యంగా పెట్టుకున్న పని చిలకలకి ఆహారం వేయటం, అలానే గార్డెన్ మొత్తం పిచ్చి మొక్కలు వచ్చేసినాయండి. నాకు ఎవ్రీ మంత్ ఈ ప్రాబ్లం అయితే ఉన్నది. పైగా ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, ఇంకా మొత్తం పిచ్చి మొక్కలు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అసలు మొక్కలు బాగానే పెరుగుతున్నాయి, వాటికన్నా ఈ కొసరు మొక్కల పెరుగుదల ఎక్కువగా ఉన్నదండి. నిన్ననే సత్యనారాయణకి ఫోన్ చేసి, రా బాబు మళ్ళీ పండుగ వస్తుంది, పండగ నాటికి కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది కదా, తోట పని అంతా చెయ్యాలి నానంటే ఈరోజు ఉదయమే వచ్చాడు కదండి. ఇక ఇతనితోటి మొత్తం పని అంతా చేయిస్తూ ఉన్నాను అనమాట అండి. అట్లనే మనకి 2 బోగన్ విల్లా మొక్కలు ఉంటాయి అనమాట అండి. అంటే కాగితం పువ్వులు అంటారు కదా, అవి కూడా కొమ్మలు కొంచెం విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి అనమాట. ఈ కట్టర్ ఒకటి తెప్పించామండి. అంటే తోట పనికి సంబంధించి కొన్ని పరికరాలన్నీ కూడా తెప్పించుకుని ఉంచుకున్నాము. దాంతో కట్ చేయటం చాలా ఈజీగా ఉంటుంది అనమాట అండి. మా మరిది గారు నేను ఇద్దరం పోటీలు పడి కట్ చేస్తూ ఉంటాం అనమాట. మా వారు ఇటువంటి పనులు ఏమి చేయరనమాట అండి. ఆయన పర్యవేక్షణ మాత్రమే చేస్తారు. <laughs> అందరం పడి పడి చెయ్యక్కర్లేదులేండి. అది కాక ఆయన చేత ఏమి ఎక్కువ చేయించమండి పనులు. ఎందుకంటే కొద్దిగా ఆపరేషన్ అయిన వ్యక్తి కదా, అందుకని మేమేమో నవ్వుతూ ఉంటామన్నమాట. మీకు ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఏమన్నంటే చాలు ఆపరేషన్ అయింది మీకు వద్దండి, ఈ పనులు ఏమి చెయ్యొద్దండి అంటూ ఉంటాం అనమాట అండి.
<laughs> అలాగా ఈ మొక్కల్ని కట్ చేయటం కూడా చాలా సరదాగా ఉంటుందండి. అలానే మనకి అరటి మొక్కలు బాగా విపరీతంగా పెరిగిపోయినియి. ఈ దిగువన ఆకులు మాత్రం ఇలా పడిపోయినట్లు అయిపోయి మొత్తం అదంతా కూడా కచడ కచడ అయిపోతుందనమాటండి. ఇక అందుకనే ఆ ఆకుల్ని దిగువయి తీసేయాలంటండి. మాకు తెలీదు. అట్లా దిగువకొచ్చిన ఆకులన్నీ కూడా తీసేయాలండి. అయి ముదిరిపోయినియి, ఇక పనిచేయవు అని అంటే ఆ ఆకులు అన్నీ కూడా తీయించేస్తున్నామనమాట. ఏవండీ మా పెరట్లో తీసిన కలుపుని గొయ్యి తీసి అందులోనే పాతేయిస్తానండి. మళ్ళీ ఇది బయట వేయించడం ఇటువంటివి నేను ఒప్పుకోను. కానీ నేను ఇంట్లో పని చేసుకోవటానికెళ్ళినప్పుడు మాత్రం గబాల్న ఈ గడ్డిని తీసుకెళ్ళి బయట ఎక్కడో పడేసి వచ్చేసేస్తున్నాడు సత్యనారాయణ. ఏది అనంటే ఆల్రెడీ పెట్టేసానండి. ఇక్కడ గొయ్యి తవ్వి ఇందులో పెట్టేసానండి అని చెప్తూ ఉన్నాడనమాట. నాకు నవ్వొస్తది. మనం అంత అమాయకులమేమి కాదు కదా! మనకి తెలుస్తది కదా! కాకపోతే ఇక సరే కొన్ని పనులు ఇక అట్లా ఊరుకోవాలి తప్పదండి. ఇదిగోండి ఇప్పుడు కృష్ణయ్య దగ్గర కొంచెం క్లియర్ అయింది చూసారా అండి? నిన్నటి వరకు కృష్ణుడి దగ్గర అసలు కృష్ణయ్య కనపడట్లేదండి. మొత్తం మొక్కలతోటి నిండిపోయిందనమాట. అందుకనే ఈ మొక్కలన్నిటిని కొంచెం ఒజ్జిగా కట్టించాననమాట. తాళ్ళిచ్చి కట్టించేసేసాను. ఇప్పుడు కొంచెం గార్డెన్ రూపురేఖలు తెలుస్తున్నాయండి. ఈ మొక్కలన్నీ పెరిగే టైంకి ఇది మాత్రం ఈ పచ్చగడ్డి ప్రతి నెల క్లీన్ చేయించటం మాత్రం తప్పదండి. ఈరోజు మా ఇంట్లో స్వీట్ కార్న్ ఎక్కువ ఉన్నాయన్నమాట అండి. ఒక స్వీట్ కార్న్ ఒలిచి చిలకల కోసమని మా మరిది గారు కడుతున్నారు. బహుశా అవి తినవనుకుంటా స్వీట్ కార్న్, మామూలు కార్న్ తింటాయి అనుకుంటా అంటే లేదు లేదు స్వీట్ కార్న్ కూడా తింటాయి అని అక్కడ ఒకటి కట్టాడు అనమాట అండి. సరే ఒక స్వీట్ కార్న్ ఏమో ఈ అగారోదేనండి ఇది కూడా. స్టీమరు చక్కగా భలే స్టీమ్ అయిపోతున్నాయండి. ఉడికించేవన్నీ కూడా టకాటకా ఉడికిపోతూ ఉంటాయి అన్నమాట. అందులో ఒక జొన్న పొత్తు ఉడకేసేసుకున్నాం అనమాట. స్వీట్ కార్న్ తింటలేదు ప్రేమ.
అలా వాడలేదు రాలేదా?
సర్లే వాటికి తెలియదు అనుకుంటా.
తెలియకపోవడం ఏంటి?
<laughs> ఈ చిలక చూడండి, ఈ చిలక తినేసేస్తుంది.
ఇది పెద్ద చిలక.
ఈ చిలకలు స్వీట్ కార్న్ని తినవనుకుంటండి. మీకు ఎవరికన్నా తెలుసా అండి? తెలిస్తే చెప్పండి. అంటే మామూలు జొన్న పొత్తునైతే తింటాయేమో, ఈ స్వీట్ కార్న్ తింటాయో తినవో నాకు తెలీదు. ఒకటి కట్టి చూసామన్నమాట. రేపు కూడా చూద్దాంలేండి, ఉంటుంది కదా. ఎందుకంటే దాని మీద మాత్రం వాలలేదు, మిగతా ఫీడర్లో బియ్యం మాత్రమే తింటూ ఉన్నాయి. ఆ చిలక తినకపోతే ఏమైందండి, ఇదిగోండి ఈ చిలక తినేసేస్తుంది. <laughs> ప్రేమ్ బాబు ఈవేళ చాలా హెల్ప్ చేశాడండి. ఎందుకంటే వినాయక చవితి పండగ పనులు అని చెప్పి ఒక్కదాన్నే మొత్తం అన్నీ చేసుకున్నాను అనుకోండి, మళ్ళీ మూలన పడతాను అనే భయం వాళ్ళకి ఉన్నది. పోనీ చేసుకోకుండా వదలనండి. అదొక అలవాటు నాకు. పిల్లలు కూడా ఫోన్లో అంటూ ఉంటారు, అమ్మ నువ్వు వీరావేశంగా మొత్తం శుభ్రత పరిశుభ్రత అని ఒకే రోజు పెట్టుకోవద్దు పనులు అని అంటారు. కానీ అట్లా మనకు అవ్వదు కదండి. ఇగోండి పండగ హడావిడి. మన పాత ఇంటి దగ్గర సౌండ్లు వస్తున్నాయన్నమాట. ఏంటా అందరూ వెళ్ళి చూస్తున్నారు ఏంటా అని చూస్తే, మన పాత ఇంటి దగ్గర పందిరి, వినాయక చవితి పందిరి వేస్తారనమాట అండి. మొత్తం సామాన్లన్నీ వచ్చి దిగుతూ ఉన్నాయన్నమాట. ఇక వినాయక చవితి హడావిడి అంతా ఇంత ఉండదండి మా ఇంటి దగ్గర. మన ఇంట్లో కూడా వినాయక స్వామిని చాలా బాగా పూజ చేసుకుంటామండి. అంటే ఒకరోజు 2 రోజులు అట్లా కాకుండా 5 రోజుల పాటు వినాయక స్వామిని పెట్టుకుని పూజ చేస్తాం. అట్లనే మా ఇంటి దగ్గర కూడా 5 రోజుల పాటు పంచరాత్రాలు జరుగుతాయి అన్నమాట అండి. అందరూ కూడా వినాయక చవితి పండుగని బాగా బ్రహ్మాండంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే ప్రతి ఒక్కరం మట్టి వినాయకుడినే పూజిద్దాం. పత్రి ఇటువంటివన్నీ కూడా నీటిలో వేసేటప్పుడు పాలిథిన్ కవర్స్ యూజ్ చేయకుండా పేపర్లో చుట్టి కానీ అట్లా కానీ నీటిలో వేద్దాం. ఈ 2 విషయాల్లో మాత్రం మనం అందరం జాగ్రత్తగా ఖచ్చితంగా ఉందామండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, ఆనందంగా వినాయక చవితి పండుగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.